న్యాయ వ్యవస్థలో ఉన్న గ్రంథములోనైనా న్యాయమును అన్యాయముగా, అన్యాయమును న్యాయముగా చేస్తారు, కానీ ఇది నీతి న్యాయములు జరిగించే గ్రంథం ఇది. దీన్ని ఒకసారి మీ గుండెలకు హత్తుకొని, మీ హృదయానికి హత్తుకొని, ఇంత మంచి వాక్యము, యేసయ్య మాటలు జీవితాలకు అవసరమైనవి, ఎన్ని తరాలకైనా సరిపోయే పరిశుద్ధ గ్రంథములోని ఆయన పరిశుద్ధమైన మాటలను ఇష్టపడి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, నెమ్మది, కాపుదల, ఆదరణ, ఆరోగ్యము, ఆశీర్వాదము, ఆత్మ నడిపింపు ఆయన పాదాల మట్టుకు లోబడి ఆయన వాక్యాన్ని హృదయం నిండా నింపుకొని దాని ప్రకారం జీవించడానికి సిద్ధపడి వెళ్తున్న మనకును సకల పరిశుద్ధులకు ఆయన కృప ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు నామములోనే జయం. సిలువలో యేసయ్య చిందించిన అతి పరిశుద్ధ రక్తములోనే జయమే కలుగునుగాక. అందరూ చెప్పుదాం, ఆమేన్, ఆమేన్, ఆమేన్. చాలా వందనాలు.